బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారమునకు, ఆత్మిక సోదరి సోదరులకు బాపూజీ దశరథ్ భాయ్ పటేల్ తెలుగు ఛానల్కు స్వాగతం. ఈరోజు మనము హనుమంతుని యొక్క శిక్షణలు మనం జీవితంలో నేర్చుకోవాల్సినవి ఎన్నో ఉంటాయి. ఈరోజు 1148 లైవ్ ఎపిసోడ్లో ఈ యొక్క టాపిక్ గురించి అనంత్ భాయి మనకి ఏం చెప్తారో విందాము. ఈ యొక్క వీడియో ద్వారా మనము మహావీర్ హనుమంతుని యొక్క విషయాలు చాలా మనకి తెలుస్తూ ఉంటాయి. మరి కాబట్టి మరి ఎలాగా హనుమంతుడు ఏ విధంగా ఉన్నాడు, హనుమంతుని యొక్క పరాక్రమము అద్భుతంగా ఉంటుంది. ఇక్కడ మనం తెలుసుకున్నాం కదా, వాల్మీకి రామాయణంలో మరి ఆయన యొక్క అగ్ని జ్ఞానం యొక్క హనుమంతుడు బుద్ధివాన్ అని వాల్మీకి రామాయణంలో కిష్కింద కాండ యొక్క ఆరంభంలో జరిగినటువంటి సిచ్యువేషన్స్ ఇవన్నీ కూడా అని చెప్తూ ఉన్నారు. ఎప్పుడైతే రావణాసురుడు చూశాడో మన పరాజయం నిశ్చింతమై ఉంటుంది అని అనుకున్నాడో 1000 మంది అమర రాక్షసుల్ని పిలిచాడు. అంటే రామాయణ యుద్ధం జరుగుతున్న సమయంలో రాముడు యొక్క శక్తి ముందు, హనుమంతుడి యొక్క శక్తి ముందు మరి వాళ్ళ రాక్షసులు పరాజయం పొందుతూ ఉన్నారని రావణాసురుడు గమనించాడు. అప్పుడు ఒక 1000 మంది అమర రాక్షసుల్ని పిలిచి రణభూమిలోకి పంపించాడు. ఆయన ఆదేశం ఇచ్చారు. ఎందుకంటే అమర రాక్షసులు అంటే వరం పొందారు వీళ్ళు అమరులు అని, కాబట్టి వాళ్ళని ఎవరు చంపలేరని రావణాసురుడికి ధైర్యం అన్నమాట. అందుకని వాళ్ళని కాలుడు తినేయలేడు. ఈ యొక్క విషయాన్ని తెలుసుకున్నటువంటి విభీషణుడు గుప్త చారుకుల ద్వారా సమాచారము లభించడంతో రాముడికి చెప్పడం జరిగింది. రాముడికి కూడా చింత అంటే బాధ కలిగి ఎట్లా చేయాలి, మేము ఎట్లా విజయం పొందాలి, వాళ్ళను ఎంతవరకు వాళ్ళతోటి యుద్ధం చేయగలము, వాళ్ళు అసలే అమరులు, వాళ్ళని చంపటానికి ఎట్లాగా, సీత యొక్క ఉద్ధరణ, విభీషణుల యొక్క రాజ్య తిలకం ఎలా జరుగుతుంది, యుద్ధం ఎప్పుడు సమాప్తమవుతుంది, సమాప్తమవటం అసంభవం అనేటువంటి చింతన రాముడికి కూడా కలిగింది. చూడండి, రాముడైన ఆల్మైటీ అథారిటీ విష్ణు వంశైన సాధారణ రూపంలో పరమాత్మ అవతరించిన స్థూలమైన ప్రపంచము, ఇవన్నీ ఆలోచనలు ఆయనకి చింత బాధను కూడా కలిగిస్తూ ఉంటూ ఉంటాయి. కాబట్టి ఈ విషయం గురించి ఆలోచిస్తున్నప్పుడు మరి ఈ స్థితిలో మరి వానర విహీనతతో పాటు కపిలరాజు సుగ్రీవుడు కూడా విచలితం అవుతూ ఉన్నాడు. వానర రాజు కదా, ఇప్పుడు ఎలాగా ఏమి చేయాలి? అనంతకాలం వరకు యుద్ధం కొనసాగుతూనే ఉంటుంది. వాళ్ళు చావరు, మనం విజయం పొందేది లేదు, వాళ్ళు అపజయాన్ని చూసేది లేదు, విజయశ్రీ వరించటం తక్కువ. ఇంకా నేను వాలిని చంపినా రాజుని కాలేనా అని ఆలోచిస్తూ ఉన్నాడు. పూర్వోక్తం రెండు కార్యక్రమాలు అసంభవమైపోతూ ఉన్నాయి అని విభీషణుడు కూడా ఆలోచించటం జరిగింది. ఇలాగా ఇవన్నీ తెలుసుకున్నటువంటి హనుమంతుడు వచ్చి వానర వాహినితో పాటు శ్రీరాముడు ఎందుకు చింతిస్తున్నాడో చూసి, ప్రభు ఏమిటి విషయము అని అన్నారు. శ్రీరాముడు సంకేతంతో విభీషణుడు చెప్పిన విషయం మొత్తాన్ని హనుమంతుడికి చెప్పడం జరిగింది. ఇప్పుడు విజయం అనేది అసంభవం అని చెప్పారు. అప్పుడు పవనపుత్రుడైన హనుమంతుడు అన్నాడు, అసంభవాన్ని సంభవం చేయటం కోసమే మీరు అవతరించారు, మనమున్నాము. సంభవాన్ని అసంభవం ఎవరు చేయగలరు? ఆయన అసంభవాన్ని సంభవం చేయగల శక్తి హనుమంతుడు కొద్ది. ప్రభు, మీరు నన్ను దీవించి ఆశీర్వదించి పంపండి, నాకు ఆజ్ఞ ఇవ్వండి, కేవలం నేను వెళ్ళి రావణాసురుడి యొక్క అమర సైన్యాన్ని నష్టపరుస్తాను అని హనుమంతుడు అన్నాడు. ఎలా హనుమా, వాళ్ళు అమరులు కదా అని అన్నాడు. ప్రభు, మీ చింత వదిలిపెట్టేసేయండి, ఈ సేవకుడి పైన నమ్మకం పెట్టండి, విశ్వసించండి అని అన్నాడు. ఇక అటు రావణాసురుడు కూడా ఆ సమయంలో రాక్షసులు తోటి చెప్తూ ఉన్నాడు. అక్కడ హనుమంతుడనే పేరు గల ఒక వానరుడు ఉన్నాడు, కొంచెం ఆయనతోటి జాగ్రత్తగా ఉండండి అని వాళ్ళకి హితబోధలు చేస్తూ ఉన్నాడు. ఇంకా రణరంగానికి పంపించటమే తరువాయి, వాళ్ళు వచ్చి యుద్ధం చేయటమే తరువాయి. ఇంకా ఏకాకి హనుమంతుడు రణభూమిని చూసి రాక్షసులు కూడా అడిగారు, నువ్వెవరివి అని. ఎవరు అనే మాకైతే భయం లేదు, నువ్వు మమ్మల్ని చూసి ఎందుకు భయపడటం లేదు, ఒంటరిగా రణభూమిలోకి వచ్చావేంటి అని అమరులైనటువంటి రాక్షస సైన్యము అన్నది. మారుతి ఎందుకు వచ్చాను, సమయం ఎందుకు వచ్చాను అంటే, రాక్షస షరాజ్ రావణాసురుడు మిమ్మల్ని ఏం సంకేతం ఇవ్వలేదా? రాక్షస రాజైనటువంటి రావణాసురుడు మీకేం సంకేతం ఇవ్వలేదా? మరి నన్ను నా సమక్షంలో మీరు నిర్భయంగా నిలబడ్డారు అని హనుమంతుడు కూడా వాళ్ళని ఎదురు ప్రశ్న వేయటం జరిగింది. నిశాచరులు అర్థం చేసుకున్నారో లేదో తెలీదు, కొంచెం టైం పట్టింది వాళ్ళకి. మహాబలి హనుమంతుడు నువ్వేనా అని అన్నారు.
అయితే మాత్రం ఏమవుతుంది, మేము అమరులం, మమ్మల్ని ఏమి నువ్వు చేయలేవు, మమ్మల్ని నాశనము చేయలేవు, మమ్మల్ని చంపను లేవు అని అంటాం వాళ్ళందరూ కలిసి ఒకే ఏకకంఠంతో చెప్పారు. భయంకర యుద్ధం ఆరంభమైంది. పవనపుత్రుడు చంపినా కూడా రాక్షసులు రణభూమిలో చనిపోవటము లేదు. రణభూమి చాలా బీభత్సంగా చెల్లా చెదురుగా భయంకరంగా ఉన్నది. ఇంకా పావు సైన్యం మాత్రమే రక్షించబడింది. అంటే వానర సైన్యంలో పావు సైన్యం మాత్రమే రక్షించబడింది. అప్పుడు ఆయన అనుకున్నాడు, హనుమాన్ మన్ని అమరులు కదా, ఎలాగా జయిస్తాడు, ఇది అసంభవము అనుకుంటూ ఉన్నారు. అంతలోనే స్వామితో పాటు లంకకి తిరిగి వెళ్ళిపోదాము, ఇక ఇది యుద్ధం ఏమీ సాగదు, సగం పోయారు, దీనిలో అందరికీ కూడా కళ్యాణం ఉంటుంది అని ఆ రాక్షసులు అనుకుంటూ ఉన్నారు. లౌటింగే అని అనుకుంటూ తిరిగి వెళ్ళిపోతాము తప్పకుండా అని అనుకోవటంతో వాళ్ళ కోరికతోటే మిమ్మల్ని అందరినీ కలిపి కూడా నేను పంపిస్తాను అని కలిసి ఆక్రమణ చేయండి, నా బలాన్ని కూడా మీరు చూడండి, రాముడికి కూడా వెళ్ళి చెప్పండి అని హనుమంతుడు వాళ్ళ మనసులోని మాటను వాళ్ళ మాటలు విని ఆ ప్రతి సమాధానం చెప్పడం జరిగింది. రాక్షసులు ఒక్కసారిగా కలిసి హనుమంతుడి మీద ఆక్రమణ చేయటం అనేది జరిగింది. ఇంకా పవనపుత్రుడు వాళ్ళందరినీ తన తోకతోటి చుట్టేసి పైన ఆకాశంలోకి ఇసిరేశారు. అనగా ఈ పృథ్వీ యొక్క గురుత్వాకర్షణ శక్తి ఎంతవరకైతే ఉంటుందో అక్కడి నుండి పైకి వెళ్ళి పంపించేశాడు. అంటే ఏంటి, అక్కడ ఇంకా వాళ్ళకి తిండి ఉండదు, నీళ్ళు ఉండదు, గాలి ఉండదు, శూన్యం కదా ఆకాశంలో, మరి అలాగా వాళ్ళు ఎండిపోతారు అంటూ ఇక గోస్వామి తులసీదాసు ఈ యొక్క భాగాన్ని చాలా చక్కగా వర్ణన చేశాడు. ఆయన యొక్క వాళ్ళ యొక్క శరీరం ఎండిపోతుంది, అమరులు అయిన కారణం వల్ల చనిపోలేరు. కానీ రావణాసురుడు యొక్క మరి తప్పకుండా తిట్టుకుంటూ ఉంటారు. ఈ కష్టానికి కారణం మా అమరత్వాన్ని కూడా పోగొట్టిన రావణాసురుని గురించి తిట్టుకుంటూ ఉంటారు అనే భావనతోటి హనుమంతుడు తోకతోటి అందరినీ చుట్టేసి ఆ ఆకాశానికి అతీతమైన శూన్యంలోకి పంపించేశాడు. ఇంకిటు హనుమంతుడు కూడా వచ్చి ప్రభు యొక్క చరణాల పైన కాళ్ళపైన తలను వంచి నమస్కారం చెప్తూ శ్రీరాముడు అన్నాడు, క్యా హువా హనుమాన్, ఏమైంది హనుమా అని అడిగాడు. ప్రభు వాళ్ళని పైకి పంపించేశాను అని అన్నాడు. అప్పుడు రాముడు అంటున్నాడు, పైకి పంపించడం ఏంటి, వాళ్ళు అమరులు కదా అని అన్నాడు. హా స్వామి, అందుకనే కదా జీవించి ఉన్నంతకాలం ఈ భూమి మీద ఉంటే వాళ్ళు అమరులు అవుతారు. పైకి పంపించేశాను, వాళ్ళు ఎప్పటికీ ఇక కిందకి తిరిగి రారు. ఇక రావణాసురుడు ఇప్పుడు మీ యొక్క శీఘ్రాతి శీఘ్రం మీ పైన మరి తిట్టుకుంటూ ఉంటారు, వాళ్ళని తిట్టుకుంటూ ఉంటారు. పైకి పంపించేటువంటి కృప మరి తొందరగా చేసేసాను. దీనితోటి మాతా జానకి మిమ్మల్ని కలుసుకున్నటువంటి సమయము ఆలస్యం కాకుండా ఉంటుంది. మహారాజు విభీషణుడు కూడా రాజ తిలకము దిద్దుకొని రాజసింహాసనము అధిరోహించేటువంటి సమయము ఆసన్నమైనది, అది సంభవమవుతుంది అని రామచంద్రుడికి హనుమంతుడు సమాధానం చెప్పాడు. పవనపుత్రుడు కదా ప్రభువుని, పవనపుత్రుణ్ణి రాముడు పైకి లేపి ఆలింగనం చేసుకొని మీరు ధన్యవాదాలు, అరవిల భక్తి వరుడవు నువ్వు, ధన్యహో అంటూ చెప్పాడు. శ్రీరాముడు యొక్క రుణిగా నువ్వు అయ్యావు, చెప్పు హనుమ, నీకు ఏమి ఉపకారం చెయ్యాలి, నా యొక్క అంగము నీకు మరి సహయోగం చెయ్యాలి అని అనిపిస్తూ ఉంది. ఎట్లాగా వాళ్ళు వాళ్ళ అంగాలు జీర్ణమైపోతాయి, శిథిలమైపోతాయి అంటే ఆత్మ అయితే అమరంగానే ఉంటుంది, శరీరం కూడా అలాగే ఉంటుంది. ఇక నేను వాళ్ళనేమి మార్చలేను ప్రభు, పైకి వెళ్ళిపోయారు కదా వాళ్ళు, విపత్తి కాలంలో వాళ్ళు సమాప్తమైపోతారు, మహాకాలాగ్నిలో సమాప్తమవుతారు అన్నారు. ఇంకా హనుమంతుడు అంటున్నాడు రాముడితోటి, బాపు ప్రభు, విపత్తి కాలంలో నేను మీ నుండి వరం తీసుకుంటాను, మీ పైన ఎప్పటికీ కూడా ఏ విపత్తి రాకుండా చూసుకుంటాడు ఈ యొక్క పవనపుత్రుడు అన్నాడు. అప్పుడు వాళ్ళందరికీ కూడా ఆనందం కలిగింది. ఆంజనేయ అంటూ అందరూ సంతోషపడ్డారు, ఖుషి అయ్యారు. హనుమంతుడు యొక్క వీరత్వంను సమానమైనటువంటి సాక్షాత్ కాలుడు, దేవరాజు ఇంద్రుడు, మహారాజు కుబేరుడు మరియు భగవాన్ విష్ణువు కూడా మహిమ చేస్తూ ఉన్నారు. ఈ వీరత్వాన్ని విని ఈ కథనం ఈ శ్రీరాముడికి వర్తిస్తూ ఉంది అంటూ ధన్యవాదాలు చెప్తూ విష్ణు వితరస్య అని చెప్తూ ఉన్నాడు. తులసీదాస్ కూడా చక్కగా చెప్పాడు. ఇంకపోతే life management tips from Hanumanji అంటే హనుమంతుని ద్వారా నేర్చుకోవాల్సింది లైఫ్లో మేనేజ్మెంట్ టిప్స్ ఏంటి అనేది, ఈ యొక్క స్కిల్ తెలుసుకోవాలి అని. హిందూ పౌరాణిక కథల్లో, చరిత్రల్లో పవనపుత్రుడు హనుమంతుడు అందరినీ కూడా లోకప్రియం చేశాడు. ఈ వ్యాపక రూపంతో పూజ కూడా జరుగుతూ ఉంది. అందుకే దేవతలతోటి అందరూ కూడా హనుమంతుణ్ణి, దేవతలతో సహా అందరూ హనుమంతుణ్ణి మహిమ చేశారు. అంజనీ పుత్ర హనుమాన్ యొక్క భక్తిని గుణగానం చేశారు.
ఆయన సేవా భావాన్ని కూడా కొనియాడారు. వృద్ధ పురుషుడైన మహిళలు కూడా అందరూ ఆయన్ని శ్రద్ధాపూర్వకంగా పూజ చేయటం అనేది జరిగింది. భగవంతుడైనటువంటి హనుమంతుడు భగవంతుడి రూపాన్ని ధారణ చేసినట్లే అయిపోయినట్లే. హనుమంతుని యొక్క సాహసము, చరిత్ర, భక్తి మరియు సదాచారము ఆదర్శానికి ప్రతీక. ఈ జీవితంలో కర్మ మరియు చరిత్ర మన కోసము అనుకరణీయమైనది. హనుమాన్ రామాయణము అన్నిటి నుండి కూడా ప్రముఖ పాత్రలో ఒకటి. రామాయణం అనేది ప్రముఖ పాత్రల్లో ఒకటైనటువంటిది హనుమంతుడు. రామాయణం మొత్తంలో ఆయనదే హైయెస్ట్ స్పెషల్ పాత్ర అన్నమాట. శ్రీరాముడి యొక్క పరమ భక్తుడు హనుమంతుడు. సాహసము, చరిత్ర, భక్తి, సదాచారము ఆదర్శానికి ప్రతీక ఆయన. ఆయన చరిత్రలో చాలా విషయాలు నేర్చుకోవాల్సిన, మానవుడు ధారణ చేయాల్సినవి ఉన్నాయి. గోస్వామి తులసీదాసు హనుమంతుడి యొక్క చరిత్రను సకల గుణ నిధాన్ అని అందుకే వర్ణించటం జరిగింది. హనుమంతుడు కూడా ఒక కుశల ప్రబంధకుడు. అంటే మనస వాచ కర్మణ బ్యాలెన్స్ ఉంచుకొని ఉన్నవాడు. అందుకని హనుమంతుడి ద్వారా మనం నేర్చుకోవాల్సిందే ఉంది. సరైన సమయంలో సరైన కార్యము చేస్తూ ఉంటారు. చమత్కారక గుణం కూడా ఉంటుంది. రండి తెలుసుకుందాము. ఈరోజు ఈ సమయంలో హనుమంతుడు కూడా ఈ యొక్క ప్రబంధన ఏర్పాటు చేసి ఈ యొక్క కళను నేర్చుకోవటం కూడా జరిగింది. నెక్స్ట్ పూర్ణ నిస్వార్థ సమర్పణ సర్వ విదిత్ అంటూ ఆయన భగవంతుని యొక్క హనుమంతుడిని చెప్పడం కూడా జరిగింది. కాబట్టి మనము నేర్చుకోవాల్సింది మరి చాలా లక్షణాలు కూడా ఉన్నాయి. అవి మనం నిదానంగా పాయింట్స్ వైజ్గా కూడా హనుమంతుడు ద్వారా కూడా తెలుసుకోవాల్సినవి ఉన్నాయి అని అంటూ ఉన్నారు. కాబట్టి ఇప్పుడు మనం ఏదైతే మరి శ్రీరాముడు ద్వారా నేర్చుకున్నామో హనుమంతుని ద్వారా కూడా నేర్చుకోవాల్సిన విషయాలు ఎన్నో ఉంటాయి. రావణాసురుడు కూడా ప్రకాండ విద్వాంసుడు, ఉన్నత కోటి జ్యోతిష శాస్త్రజ్ఞుడు, శాస్త్రం కలిగిన వాడు. కానీ భగవంతుని అది శివుడు యొక్క పరమ భక్తుడు. అనేక సార్లు శివుణ్ణి ప్రసన్నం చేసుకొని అనేక సిద్ధులను పొందాడు. ఫస్ట్ టైము ఆయన యొక్క మనసులో అమరుడుగా కావాలని ఆలోచన వచ్చింది. భోలానాథుణ్ణి ప్రసన్నం చేసుకొని అమరత్వం ఇవ్వమని అడిగితే 1000 సంవత్సరాల వరకు తపస్సు చెయ్యాలి అని నిర్ణయించుకున్నాడు. ఆ తపస్సుతోటి ప్రసన్నం అయ్యి శివుడు ఎదురుగా ప్రత్యక్షం అయ్యారు. అప్పుడు వరం కోరుకోమని శివుడు అనగా రావణాసురుడు వరదాన రూపంలో అమరత్వాన్ని ఇవ్వమని ప్రార్థన చేశాడు. కానీ శివ పరమాత్మ తదాస్తు అని అనలేదు. ఆయనతో దానికి ఒక షరతు పెట్టాడు. నీవు అమరత్వం నీకు ఎప్పుడు లభిస్తుంది అంటే ఏ ఒక్క రోజు 5 స్వర్గ మెట్లు నిర్మాణం చేయిస్తావో, 5 వంశావళి వాళ్లకు స్వర్గ మెట్లు నిర్మాణం చేస్తావో అప్పుడు నీకు వరదానం అనేది లభిస్తుంది, లేకపోతే నిర్వీర్యం అయిపోతుంది అని అన్నాడు. అప్పుడు రావణాసురుడు ఈ యొక్క ఆపత్తి ఎందుకు వచ్చిందా అంటూ చాలా ఇది తేలిక అనిపించింది. సరే అన్నాడు. కానీ అమరత్వం పొందటం కోసం ఎన్నో మెట్లను నిర్మాణం చేశాడు. స్వర్గం వరకు మెట్లు తయారు చేయటం ప్రారంభించాడు. ఫస్ట్ మెట్టు తయారు చేయటంతో హరిద్వారంలో తయారు చేయబడింది హరికి పౌడి అనే పేరుతోటి మనము తెలుసుకుంటూ ఉంటాము. రెండొక పౌడి అంటే హిమాచల్ ప్రదేశంలో సిర్మౌర్ జిల్లాలో 9 కిలోమీటర్ల దూరంలో ఇది తయారు చేయబడి ఉంది. ఈరోజు కూడా పౌడీవాలా మందిరం అనే పేరుతోటి అందరికీ తెలుసు. ఇక మూడవది చుండే షాయర్ మహాదేవ్ చౌతి పౌడి నాలుగవ యొక్క వంశ మెట్టును తయారు చేశాడు. ఇక ది కిన్నెర కైలాసంలో తయారు చేయబడటం జరిగింది. అంటే ఈ 4 మెట్లు తయారు చేసి నిర్మాణం చేస్తూ చేస్తూ రాత్రి అయిపోయింది. ఒక్క రోజులో చేయమన్నాడు కదా రావణాసురుడు అలసిపోయి దూర అంటే ఇంత దూర ఆలోచన లేనివాడే శివుడి యొక్క ఉద్దేశాన్ని అర్థం చేసుకుని తిరిగి వచ్చాడు. మరి శివుడు వచ్చినప్పుడు నిద్రపోతూ ఉన్నాడు. ఎప్పుడైతే నిద్ర తెరిచిందో తెల్లారిపోయింది. రావణాసురుడు కూడా చేసి చేసి అలసిపోయి నిద్రపోయాడు. ఇంకా లేచేటప్పటికి తెల్లారిపోయింది. ఈ విధంగా స్వర్గం వరకు మెట్లను నిర్మాణం చేసే కార్యం మాత్రం పూర్తి కాలేదు. ఈ కారణం వల్ల అమరత్వాన్ని పొందేటువంటి వరాన్ని ఆయన కూడా పొందలేకపోయాడు. మరి అసురుల యొక్క పాప పుణ్యం యొక్క లేఖ జోక అంటే ఖాతాలన్నీ కూడా సమానంగా ఉంటాయి. ఇవన్నీ లేకుండా స్వర్గం వరకు ఎలా చేరుకోగలుగుతారు అని అర్థం చేసుకున్నాడు. ఇప్పుడు రాముడి చేతిలో బాణాన్ని తిని జీవితం యొక్క అంతిమం శ్వాస లెక్క పెడుతూ ఉన్నటువంటి రావణాసురుడు స్వయంగా ఈ విషయము తన తప్పుగా భావించాడు. ఇలాగా ఎందుకని అంటే ఆయన అడిగింది ఏంటి, నేను నరుల ద్వారా కానీ వానరుల ద్వారా కానీ మృత్యువాత అది కాకుండా ఇంకెవ్వరితోటి కూడా మృత్యు అనేది లేకుండా ఈ రెండు తప్ప, వానరులు మరియు నరులు వీళ్ళు తప్ప మిగతా ఎవ్వరి చేత అంటే రాక్షస దేవతలు, కిన్నెర్లు, కింపులు, బ్రహ్మ, విష్ణు మీతోటి ఎవరితోడు నాకు మృత్యువు లేదనే వరం పొందాడనమాట. మరి ఈ పని అంటే వానరులు మానవులు తుచ్చులుగా వాళ్ళు నన్నేం చంపుతారులే అనేటువంటి భావన రావణాసురుడికి ఉంది. అదొక అహంకారం అన్నమాట. ఇలాగా తన యొక్క పని పూర్తి చేయకుండా ఉన్నాడు. అందుకని ఆరాం విశ్రాంతి తీసుకోలేకపోయాడు. సదా మరి ఈ బాధపడుతూ వచ్చారు. మరి రావణాసురుడు ఎందుకు ఇలాగా చేశాడు అనేది మీకు కూడా అర్థమవుతూ ఉంది. ఇంకా మరి మనము హనుమంతుడి ద్వారా నేర్చుకోవాల్సినటువంటి విషయాలు ఒక 10 ఉన్నాయి. ఎలాంటి లక్షణాలు జీవితంలో ధారణ చెయ్యాలి అవన్నీ కూడా తెలుసుకుందాము అని చెప్తూ ఉన్నారు. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. మనం నెక్స్ట్ ఆడియోలో హనుమంతుడి ద్వారా నేర్చుకోవాల్సిన విషయాలు నేర్చుకుందాము, తెలుసుకుందాము. పరం మహాశాంతి బేహద్కే. బాపూజీ దశరథ్ భాయ్ పటేల్ తెలుగు ఛానల్లో మీరు బాపూజీ చెప్పినటువంటి జ్ఞానాన్ని వినాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని ప్రెస్ చేస్తే నోటిఫికేషన్ రూపంలో మీకు ఇవన్నీ కూడా అందుతాయి. మీరు తప్పకుండా ఆధ్యాత్మిక ఆ యొక్క లైవ్ ఎపిసోడ్లని చూడండి. బాపూజీ అద్భుత మహాజ్ఞానమును కూడా చూడండి. ఇప్పుడు చూడండి, హనుమంతుడు వాళ్ళని అంతరిక్షంలోకి పంపించాడు. గురుత్వాకర్షణ పవర్ లేకుండా ఆకాశానికి అతీతంగా, అంటే సూక్ష్మ జగత్తు కూడా ఉన్నది అనేది ఇప్పుడు మనకు అర్థమవుతుంది. దీని గురించి బాపూజీ కారణ జగత్తు, మహాకారణ జగత్తు, అనంతకోటి బ్రహ్మాండాలు, గెలాక్సీలు, యూనివర్సు, బేహద్దు సృష్టి యొక్క ఆది మధ్య అంత్య జ్ఞానము మరి వేదాల్లో శాస్త్రాల్లో లేనిది స్వయంభూ తాను దివ్య దృష్టితోటి టైం ట్రావెలింగ్ చేసి బాపూజీ అనుభవం చేసుకుని చెప్పినటువంటి జ్ఞానము అనేది ఉన్నది. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మీరు ఈ జ్ఞానం ప్లేలిస్ట్లో కూడా వెళ్ళండి. మీకు ఏదే టాపిక్ కావాలో వీడియోలు అందుతాయి. నమస్తే, ధన్యవాదాలు. పరం మహాశాంతి, బేహద్ పరం.